Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. 2024 సార్వత్రిక ఎన్నికలు పూర్తయిన తర్వాత భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కొలువుదీరింది. ప్రభుత్వం కొలువుదీరిన మరుసటి రోజు నుండే ఈ ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండదు, పడిపోతుందని రకరకాల వాదనలు వినపడుతున్నాయి. అలాగే ఆర్ఎస్ఎస్సి మాట్లాడిన మాటలు కానీ నేషనల్ మీడియాలో వచ్చే కథనాలు కానీ ఇవన్నీ చూస్తూ ఉంటే మనకు కూడా ఇది అనుమానమేమో అని కొంతమందిలో అనుమానం కలుగుతూ ఉంది. అలాగే త్వరలో రాబోయే మహారాష్ట్రలోని బీజేపీ శివసేన పార్టీ చీలిన పార్టీకి సంబంధించి ఎన్నికలు కానీ, అలాగే హర్యానా ఉత్తరప్రదేశ్లో జరగబోయే ఎన్నికల్లో కానీ భారతీయ పార్టీకి కొంచెం కష్టంగానే ఉంటుందని చెప్పి భారతీయ జాతి అధినాయకులు అనుకుంటున్నట్టుగా తెలుస్తూ ఉంది. అయితే ఈ క్రమంలో ఒక ఇంట్రెస్టింగ్ విషయం మన దృష్టికి వచ్చింది. అదేంటి అంటే జమేలీ ఎన్నికలు. ఈ జమేలీ ఎన్నికలు అనేది 2024 ముందు ఎన్నికలకు ముందు బాగా అందరూ నోట్లలో నానుడి అయింది. అయితే ఇప్పుడు ఇది ఎందుకు వచ్చిందంటే భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ సర్కార్ పూర్తి మద్దతు లేకపోవడంతో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడింది. ఈ సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడటం వలన భారతీయ జనతా పార్టీకి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలన్నా ఇబ్బందిగా ఏర్పడుతూ ఉంది. అందువల్ల జమేలి ఎన్నికలకు వెళితే ఎలా ఉంటుంది అని అనుకుంటున్నట్టుగా సమాచారం. అలాగే సార్వత్రిక 2024 సార్వత్రిక ఎన్నికలకు ముందు మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారి ఆధ్వర్యంలో ఒక కమిటీ ఏర్పడటం జరిగింది. ఆ కమిటీ దేశం మొత్తం 47 పార్టీలను అడగడం జరిగింది. అందులో వారు చెప్పిన దాని ప్రకారం 35 పార్టీలు సముఖంగా ఉన్నారని, 12 పార్టీలు వ్యతిరేకంగా ఉన్నారని వాళ్ళు ఒక నివేదిక తయారు చేశారట. అలాగే దేశంలోని ప్రజలను సలహాలు అందరినీ అడిగినప్పుడు అందులో 80% ప్రజలు జమేలీ ఎన్నికలకే మద్దతు కోరారని సమాచారం. అయితే జమేలీ ఎన్నికలు ఎందుకు వెళ్తున్నారు అంటే, జమేలీ ఎన్నికలు దేశం మొత్తం ఒకేసారి ఎలక్షన్లు వస్తాయి. దేశం మొత్తం ఒకేసారి ఎలక్షన్లు వచ్చినప్పుడు ప్రజల మీద పడే భారం చాలా వరకు ఖర్చు తగ్గుతుందని ఒక అంచనా మీదకే జమేలీ ఎన్నికలకు వెళ్ళాలి అని ఆలోచించారట. అయితే భారతీయ జనతా పార్టీ ప్రస్తుతం ఉన్న అధినాయకులు కూడా ఇప్పుడు రాబోయే 3 నెలల్లో ఈ సిట్ కమిటీ నివేదిక ఇస్తుందట. ఈ నివేదిక ప్రకారం చూసుకొని దీన్ని కేంద్రంలో ప్రస్తుతం కొలువుదీరిన ప్రభుత్వం 2/3గా ఆమోదిస్తే, ఆ తర్వాత దేశంలోని రాష్ట్రాలన్నింటిలో సగం రాష్ట్రాలు కనుక ఆమోదిస్తే జమేలి ఎన్నికలకు వెళ్ళొచ్చు అని ఒక సమాచారం. అలాగా కనుక వెళితే కనుక రాబోయే 2-3 సంవత్సరాల్లోనే అది ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకి జమేలి ఎన్నికలు రావచ్చు. అలాగే జమేలి ఎన్నికలు అంటే లోక్సభ మరియు శాసనసభకు ఒకసారి, తర్వాత పంచాయతీ, కార్పొరేషన్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ మిగతా అన్నిటి వాటికి ఒకసారి ఎలక్షన్లు జరిపేటట్టుగా జరుగుతుంది. అది జమేలి ఎలక్షన్స్. అయితే ఇందులో మాజీ రాష్ట్రపతులు కావచ్చు, సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తులు కావచ్చు, వీళ్ళందరి సలహాల మేరకు వాళ్ళందరూ కూడా జమేలి ఎన్నికలకు వెళ్తేనే దేశం మీద చాలా భారం తగ్గుతుంది అని సలహాలు ఇచ్చినట్టుగా సమాచారం. అలాగే భారతీయ జనతా పార్టీ కూడా ప్రస్తుతం ఉన్న ఏ నిర్ణయం తీసుకోవాలన్నా, ఏ చట్టం బిల్లు ఆమోదింపబడాలన్నా కూడా సంకీర్ణ ప్రభుత్వాలైనటువంటి ఎన్డీఏ, మన తెలుగుదేశం పార్టీ కావచ్చు, జేడీయూ కావచ్చు, ఇతర చిన్న చిన్న పార్టీల మీద ఆధారపడి వాళ్ళ బిల్లులు పాస్ కావాల్సి వస్తుంది. కాబట్టి అందుకని మోడీ మరి ద్వయం, అమిత్ షా ద్వయం జమేలి ఎన్నికలకు వెళ్ళడమే మంచిది అని ఆలోచిస్తున్నట్టుగా సమాచారం. అది మనకు ముందు ముందుగా ఒక రాబోయే 3 నెలల్లో కేంద్రంలో బిల్లు, కేంద్రం పార్లమెంట్ సభలో బిల్లు పెడతారని సమాచారం. చూద్దాం రాబోయే కాలంలో ముందు ముందు ఏం జరుగుతుంది. అయితే జమేలి ఎన్నికలు రావడం అనేది అంత ఈజీ కాదు. ఒకవేళ అది అంతా ఓకే వస్తే కనుక రాబోయే 2-3 సంవత్సరాల్లోనే శాసనసభ మరియు పార్లమెంట్ ఎలక్షన్లు వస్తాయని చెప్తున్నారు. Thank you.